నమస్తే. ఉగాది రాబోతోంది కదా. కొత్త సంవత్సరంలో 12 రాసుల వాళ్ళకి కూడా ఏ రకంగా ఉండబోతోందమో చకచక తెలిసేసుకుందామా మరి. ఈ రాశి వాళ్ళందరికీ అంటే మేషం నుండి మీనం వరకు కూడా ఎంత చక్కగా, ఎంత హాయిగా, ఎంత బ్యూటిఫుల్గా, ఎంత పాజిటివ్గా ఈ రాబోయే కొత్త సంవత్సరం మనందరికీ కూడా కొత్త కొత్త ఆపర్చునిటీస్తో, కొత్త కొత్త శుభాలతో, నవనూతనమైన అవకాశాలతో మనకి ఈ సంవత్సరం welcome చెప్పబోతోంది అనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మిథున్ రాశి, కన్యా రాశి వాళ్ళకి ఏ రకంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మిథున్ రాశి వారందరికీ రాబోయే కొత్త సంవత్సరం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందామా మరి. మిథున్ రాశి వారికి మీ రాశి అధిపతి వచ్చి బుధ భగవానుడు. అయితే మీ రాశిలో ఉన్న ఇంక్లూడ్ అయ్యే నక్షత్రాలు వచ్చేసేసి మృగశిర నక్షత్రం యొక్క 3, 4 పాదాలు అంటే తృతీయ చతుర్థ పాదాలు, ఆరుద్ర నక్షత్రం యొక్క 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం యొక్క 1, 2, 3 పాదాలు ఈ మిథున్ రాశి కిందకి వస్తాయన్నమాట. ఆదాయం మీకు 14, వ్యయం 2, రాజ్యపూజ 4, అవమానం 3. అయితే మీకు గురు భగవానుడు మీ మిథున్ రాశి యందే మే 15 నుండి సంచారము, శని భగవానుడు దశమ స్థానయందు మార్చి 29 నుంచి సంచారము, రాహుకేతువులిద్దరూ మే 18 నుండి నవమ తృతీయ స్థానాలు రెస్పెక్టివ్గా, అంటే రాహు నైన్త్ ప్లేస్లో భాగ్యస్థానంలో, కేతు తృతీయ స్థానంలో గోచార రీత్యా మనకి సంచారం చేయడం జరుగుతుంది. రవి, చంద్ర, బుధ, కుజ, శుక్ర భగవానుళ్ళు ఐదుగురు కూడాను ఎంతో మనకి ఇంత మేజర్ టైం గ్యాప్లో లేకుండా మనకి నెల నాళ్ళలోనే మనకి ప్రతిసారి కూడా వాళ్ళు గోచారరీత్యా ముందుకు వెళ్ళిపోతూనే ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. సో వాళ్ళ సంచారాన్ని కూడా మనం దృష్టిలోకి పరిగణించుకుంటూ ఈ 4 మేజర్ ట్రాన్సిట్స్ అవుతున్నాయి కాబట్టి మీకు ఏ రకంగా ఉందో తెలుసుకుందాం. ముందుగా పాజిటివ్గా మాట్లాడుకున్నట్లయితే గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మీకు అంటే గురు భగవానుడి యొక్క మీ రాశి యందు సంచారం మొదలు పెట్టడం మీకు ఇంక్రీజ్డ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఏంటి, చాలా బ్యూటిఫుల్గా కాన్ఫిడెన్స్ అనేది మీకు చాలా చక్కగా ఇంక్రీజ్ అవుతుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అది మాత్రం చెప్పుకోదగ్గ విషయం. మీ ఆలోచన ధోరణి మారుతుంది, మీ ఆలోచించే ధోరణి, మీరు మనుషులతో ప్రవర్తించే ధోరణి, మనుషులతో ప్రవర్తించే విధానము, మనుషుల పట్ల మీ అభిమానము, మనుషుల పట్ల మీ ఫీలింగ్స్, మీ సోషల్ సర్కిల్, మీ ఫ్రెండ్స్, మీ యొక్క చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, మీ ఫ్యామిలీ కానివ్వండి, మీ ఆర్గనైజేషన్లో కానివ్వండి, మీ ధోరణే మారిపోతుందన్నమాట. అదొక కొత్తదనాన్ని మీరు అనుభవిస్తూ ఉంటారు మే 15 దాటిన తర్వాత ఒక 15 రోజులు బొటాబొట్టిగా అటు ఇటు. తర్వాత చాలామంది ఎంప్లాయీస్కి ఇక్కడ మీకు ప్రమోషన్స్ వస్తాయి, గవర్నమెంట్ రిలేటెడ్, ప్రైవేట్ రిలేటెడ్ కూడా మీకు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఎవరికైతే ఉద్యోగాలు లేవో వాళ్ళందరికీ కూడా ఇక్కడ కొత్త నూతన అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కూడా కలిసి రావడానికి కూడా అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఇక్కడ మీకు యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ అంటే మీకు చేజిక్కవలసిన ప్రాపర్టీ ఏదైతే ఉంటుందో ఆ చేజిక్కవలసిన ప్రాపర్టీ కూడా మీకు ఇక్కడ ఉంటుంది. అంటే ఒకవేళ మీ తల్లిదండ్రులు ఏమన్నా వాళ్ళ ఇష్టానుసారం మీకు ఇవ్వదలుచుకుంటే ఇక్కడ వాళ్ళ ప్రేమపూర్వకంగా ఇచ్చేది ఏమన్నా ఉంటే కనుక మీకు ఇక్కడ జరుగుతుంటుంది అనమాట. లేదు యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ కోర్టు కేసులో ఉన్నాయి మాధవి, అటువంటి కేసెస్లో కూడా మీకు ఇక్కడ కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. మాటలు ముందుకు జరుగుతాయి, కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కొత్త అవకాశాలు అంటే ఉద్యోగ అవకాశాలు స్టార్ట్ చేసి ఇంకా ఇప్పుడు ప్రయత్నాలు మొదలు పెట్టాలి, కానీ అసలు ఆ ఆలోచన లేదు, కానీ ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి చేద్దాం అనుకుంటున్నాం, చేయండి, ఇబ్బంది లేదు. కానీ గురు భగవానుడు ఎక్కడైతే మీకు దశల్లో కూడా కలిసి ఉంటారో, గురు భగవానుడు ఎక్కడైతే మీకు దశల్లో వచ్చి ఇంకా మీకు ఆయన చేయూతనిస్తారో అటువంటి డేట్స్ని ఒకసారి చూపించుకుని, నంబర్ స్క్రీన్ పైన ఉంది, మీరు కనుక చూపించుకున్నట్లయితే ఖచ్చితంగా అదే టైంలో కనుక మీరు కనుక ఇంటర్వ్యూలకు అపియర్ అవ్వడానికి ముందుగా అప్లికేషన్ మీరు పెట్టుకోవడం కానివ్వండి, లేకపోతే జాబ్ ట్రయల్స్ మొదలు పెట్టడం కానివ్వండి, లేకపోతే రెజ్యూమే అప్డేట్ చేయడం కానివ్వండి, లేదా మార్కెట్లో మీ రెజ్యూమేని సర్క్యులేట్ చేయడం కానివ్వండి, ఇలాంటివి చక్కగా చేసుకోవచ్చు, ఇబ్బంది అంటూ ఏముండదు. మే 1వ తారీఖు ఆ రీతిలో ఆ టైంలో మీకు ఏమవుతుందంటే కాస్త మీకు కన్ఫ్యూజన్ వస్తున్నట్టుగా ఉంటూ ఉంటుంది. మే 1 నుండి 15, 18, 25 ఆ టైంలో అంటే అనకూడని మాటలు అనేయడం, ఇది ఎక్కువ తక్కువ అని చూసుకోకుండా మాట్లాడడం, ఇలాంటివి కాస్త అక్కడ జరుగుతూ ఉంటే అక్కడ కాస్త జాగ్రత్త వహించండి, సరిపోతుంది. బిజినెస్లు కూడా చక్కగా కూడా ముందుకు వెళ్తాయండి, చాలా చక్కగా ఫ్లరిష్ అవుతారు. కొత్త కొత్త బిజినెస్లు ఏమైనా పెట్టదలుచుకున్నా సరే చక్కగా పెట్టండి, ఇబ్బంది అంటూ ఏం లేదు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి, సంఘంలో పేరు ప్రతిష్టలు కూడా చాలా చక్కగా పెరుగుతాయి. ఇక్కడ మ్యారీడ్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఏముండదు. ఏరియాస్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ అంటే మీరు ఏ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలో చూద్దాం. హెల్త్ ఇష్యూస్ కాస్త ఉంటాయండి, ఒబెసిటీ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి. అంటే మితిమీరి తినడం అని అనడం అది ఒక రకంగా అదే జరుగుతుంది, బట్ కాస్త పాలిష్గా మాట్లాడుకుంటే, అంటే కాస్త ప్రేమపూర్వకంగా ఆదరంగా మాట్లాడుకుంటే కనుక సంతోషకరమైన ఆహ్లాదకరమైన వాతావరణము, ఎన్వైర్న్మెంట్ మన లైఫ్లో ఉంటుంది. సో నాలుగు ముద్దలు ఎక్కువ తినడం సహజం, కాస్త వెయిట్ ఇష్యూస్ రావడం సహజం. దాంతోపాటు ఒబెసిటీ ఇష్యూస్ వస్తే stress, anxiety, kidney related, intestinal related ఇలాంటి ఇష్యూస్ రావడం సహజం. అవి రాకుండా చూసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ కూడా సెప్టెంబర్ అక్టోబర్ నెలల ముందు వెనకాతల జరుగుతూ ఉంటాయండి. అక్కడ మీకు కాస్త ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా వస్తున్నట్టుగా నేను గమనించాను. అక్కడ మీరు ఎటువంటి హేస్టీ డెసిషన్స్ అంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఉద్యోగాలు మానడము, తొందరపాటు నిర్ణయాలు తీసుకుని మీరు ఏదైనా ఉద్యోగాల నుంచి మీకు విరమించుకోవడం లాంటివి, లేకపోతే బాసులతో ఫాలోఅవుట్లు ఇలాంటివి చేయకండి. తర్వాత రిలేషన్స్ విత్ ఫాదర్ విషయంలో కాస్త జాగ్రత్త అండి. ఎట్టి పరిస్థితుల్లో కాస్త ప్రేమపూర్వకంగా మసలుకోండి. ఏమైనా కాస్త మాట తీరు ఏమైనా తేడా వచ్చినా కూడా ఏమాత్రం కూడా వాళ్ళని నొప్పించడం లాంటివి మాత్రం చేయకండి. తర్వాత రెమెడీ వచ్చేసేసి మీకు ఇక్కడ గురు భగవానుడి యొక్క నవగ్రహ మంత్రం చేసుకోండి. దత్తాత్రేయ ఆరాధన, సాయిబాబా ఆరాధన చేసుకోండి. 3, 4 తేదీల్లో మీరు చేసే ఏ కార్యక్రమాలైనా సరే విజయం సాధిస్తారు. అంటే 3వ తారీఖు, 12వ తారీఖు, 21వ తారీఖు, 30వ తారీఖు. అదే కనుక 4వ తారీఖు కనుక చూసుకున్నట్లయితే 4, 13, తర్వాత 22వ తారీఖు, 31వ తారీఖు, ఈ తారీఖుల్లో చూసుకున్నట్లయి అయినా కూడాను ఎట్టి పరిస్థితుల్లో చాలా శుభంగా దివ్యంగా జరుగుతుంది. శుభం భూయాత్.